నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాగణుడు అయిన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధమైన ఘనమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా దివ్యమైన మీ లేఖనములను ధ్యానించడానికి పూనుకుంటుండగా మాకు సహాయాన్ని అనుగ్రహించండి. నీ దాసుడనైన నన్ను బలపరచండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహిస్తూ నీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న విశ్వాసులైన దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. క్రమం తప్పకుండా దేవుని వాక్యాన్ని ధ్యానించుటలో మీరు చూపిస్తున్న ఆసక్తిని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈరోజు కూడా పరిశుద్ధ గ్రంథంలో శ్రమలలో మనం నేర్చుకోవలసిన కొన్ని పాఠాలను గురించి మనం ధ్యానిద్దాం. విద్యా వ్యవస్థలో అన్ని పాఠాలు ఒకే విధంగా విద్యార్థులకు ఉపాధ్యాయుడు బోధించడు. కొన్ని పాఠాలు పుస్తకమును చూపిస్తూ నేర్పిస్తాడు. కొన్ని పాఠాలు ప్రయోగశాలకు తీసుకుని వెళ్ళి నేర్పించడానికి ప్రయత్నం చేస్తాడు. మరికొన్ని పాఠాలు ప్రకృతిలోనికి తీసుకుని వెళ్ళి పిల్లలకు నేర్పించడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అందుకే థీరీ అన్నారు, ప్రాక్టికల్స్ అన్నారు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు కూడా అనేక సంగతులు మనకు నేర్పించడానికి దేవుడు కూడా రెండు పద్ధతుల ద్వారా మనకు నేర్పించడానికి ఇష్టపడుతున్నాడు అని మనం గ్రహించాలి. మొదటి పద్ధతి పరిశుద్ధ గ్రంథము ద్వారా అనేక సంగతులు మనకు నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రెండవ పద్ధతి ఏంటి అంటే పరిస్థితులను బట్టి మనకు అనేకమైన పాఠాలను నేర్ నేర్పించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. పరిస్థితులు అంటే ఆనందం కావచ్చు, శ్రమలు కావచ్చు, ఒకరు చెప్పటం ద్వారా కావచ్చు, లేదంటే అనుభవపూర్వకంగా మనం నేర్చుకోవాలి అన్న ఉద్దేశం కావచ్చు. దేవుడు ఒకరి ద్వారా మనకు నేర్పిస్తుంటాడు, లేదా అనుభవపూర్వకంగా మనం నేర్చుకోవడానికి దేవుడు పరిస్థితులను మన కళ్ళ ముందు తీసుకుని వస్తాడు ప్రేమన వారలారా. కాబట్టి దేవుడు ఏ ఏ సందర్భాలలో ఏ ఏ పాఠాలు మనకు నేర్పించడానికి ఆయన ఇష్టపడుతున్నాడో మనం గ్రహించి ఆ పాఠాలను నేర్చుకొనగలిగితే ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థితిలో మనం ఉంటాం ప్రేమన వారలారా. కాబట్టి శ్రమలను మన జీవితంలోనికి తీసుకుని రావటం వల్ల దేవుడు ఎలాంటి పాఠాలను మనకు అనుభవపూర్వకంగా నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడో ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. దయచేసి అటు ఇటు తిరగకుండా పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకొని వాక్యాన్ని చూస్తూ వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, శ్రమలలో మనం నేర్చుకోవలసిన మొట్టమొదటి విషయం, అతి ప్రాముఖ్యమైన విషయం, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని దయచేసి చూడండి. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. శ్రమలలో మనం నేర్చుకోవలసిన మొట్టమొదటి పాఠం విధేయత. విధేయత అంటే లోబడి ఉండటం ప్రియమైన దేవుని పిల్లలారా. విధేయత అంటే తనను తాను తగ్గించుకోవడం ప్రియమైన వారలారా. శ్రమలు మన జీవితంలోనికి వచ్చినప్పుడు శ్రమలలో మనం విధేయత నేర్చుకోవాలి. మహనీయుడైన యోబు గారి జీవితంలోనికి ఒక్కరోజే శ్రమలన్నీ వచ్చి మీద పడ్డట్లుగా జరిగిపోయాయి అన్ని విషయాలలో. అవన్నీ విన్న యోబు గారు అంటున్న మాట ఏంటంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. నా తల్లి గర్భము నుండి నేను దిగంబరిగా వచ్చాను, మరలా అక్కడికి దిగంబరిగా నేను వెళతాను అని తనను తాను పోగొట్టుకోవడానికి విధేయత కలిగిన వాడుగా ఆ మాటలు మాట్లాడుతున్నట్లుగా మనం చూడగలం ప్రేమన వారలారా. వెంటనే తిరస్కారము కలిగిన మాటలు మాట్లాడలేదు. నాకే ఎందుకు ఇవి జరుగుతున్నవి అని దేవుణ్ణి దూషించడానికి ఆయన ఇష్టపడటం లేదు ప్రేమన వారలారా. శ్రమలు నా జీవితంలోనికి వచ్చాయి అంటే నేను విధేయత నేర్చుకోవాలి అని అన్ని విషయాలలో నోటి మాట ద్వారా కూడా యోబు ఏ పాపము చేయకుండా లోబడి ఉన్నట్లుగా మనకు యోబు చరిత్ర మనందరికీ తెలుసు కదా ప్రేమన దేవుని పిల్లలారా.
ఒకసారి ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మన కళ్ళ ముందుకు తీసుకుని వస్తున్న ప్రాముఖ్యమైన విషయం, నిజంగా నీ జీవితంలో శ్రమలు ఉన్నాయా? శ్రమలలో నువ్వు విధేయతను కనపరచాలి. శ్రమలలో లోబడి ఉండటం మనం నేర్చుకోవాలి. శ్రమలు మన జీవితంలోనికి వచ్చినప్పుడు మనల్ని మనం తగ్గించుకుంటూ దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకొనుట మనం నేర్చుకోవాలి ప్రియమైన వారలారా. యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదిహేనో వచనాన్ని దయచేసి చూడగలిగితే, శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును. బాధ వలన వారిని విధేయులుగా చేయును. పిల్లవాడు దండించినప్పుడు ఏడుస్తాడు, కానీ ఆ తర్వాత అమ్మో మా అమ్మకు లోబడి ఉండాలి, మా నాన్నకు లోబడి ఉండాలి అని ఒక విధేయత శిక్ష వల్ల కలుగుతుంది ప్రేమన దేవుని పిల్లలారా. పిల్లవాడికైతే ఒక దెబ్బ, మరి మనకు దేవుడు శ్రమలను మన జీవితంలోనికి తీసుకుని వచ్చి శ్రమలలో ఒక విధేయతను మనకు నేర్పించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ శ్రమలలో ఏదో జరగబోతుంది అని ఎక్కువగా మనం ఆలోచిస్తాం, కానీ మనం నేర్చుకొనవలసినవి ఇందులో ఉన్నవి అని మనం గ్రహించి వాటిని నేర్చుకుంటే శ్రమలలో కూడా తట్టుకోగలిగిన స్థితి మనకు కలుగుతుంది ప్రేమన వారిలారా. మహనీయుడైన యేసుక్రీస్తు జీవితంలో ఆయన కలిగిన శ్రమలు ఒకటా రెండా? శ్రమలనగానే కేవలం శిలువ శ్రమలను మాత్రమే మనం ధ్యానిస్తుంటాం, కానీ యేసుక్రీస్తు బ్రతికిన దినములన్నింటిలో శ్రమ ఆయన ప్రక్కనే ఉన్నట్లుగా ఉంటుంది ప్రేమన వారలారా. శరీరధారిగా ఉన్న దినములలో అని రాయబడింది బైబిల్లో. శరీరాన్ని ధరించుకుని ఉన్న ప్రతిరోజు ఏదో ఒక రకమైన శ్రమ ఆయనను పలకరిస్తూనే ఉంది. శ్రమల వలన ఆయన ఏమి నేర్చుకుంటున్నాడు అంటే విధేయతను నేర్చుకున్నాడు. తండ్రికి లోబడగలిగే స్థితిలోనికి ఆయన వెళ్ళిపోయాడు. ప్రేమన దేవుని పిల్లలారా, మనం మనం నేర్చుకోగలుగుతున్నామా? మనం ఆ స్థితిలోనికి వెళ్ళగలుగుతున్నామా? పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతుల్లో పెట్టి కొన్ని నేర్పిస్తాడు, పరిస్థితులను మన కళ్ళ ముందు పెట్టి ఆ పరిస్థితులలోనికి మనల్ని తీసుకుని వెళ్ళి మరికొన్ని పాఠాలు దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. అందులో విధేయతను మనం నేర్చుకోవాలి ప్రేమన వారలారా. దయచేసి ఇంకా నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూడగలిగితే యాకోబు గారు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో మరొక మంచి విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. దయచేసి చూడండి. నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికనకును మాదిరిగా పెట్టుకొనుడి. శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి.
శ్రమానుభవము మనకు ఓపికను నేర్పిస్తుంది ప్రియమైన వారలారా. ఓపిక అంటే సహనము, దీర్ఘశాంతము, ఓర్పు. క్రైస్తవ జీవితంలో ఇవి చాలా అవసరము ప్రియమైన వారలారా. శ్రమలు రాగానే ఈ శ్రమ తెల్లవారే వెళ్ళిపోవాలి, ఈ శ్రమ నాకు ఉండకూడదు, దేవుడు వెంటనే తీసివేయాలి అన్న ఆలోచన మనకు కలుగుతుంది. కానీ శ్రమలలో దేవుడు మనకేమి నేర్పిస్తున్నాడు అంటే ఓపికను, తట్టుకొనగలిగే సహనాన్ని, దీర్ఘశాంతాన్ని నేర్పించాలి అని ఆయన ఆశపడుతున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి చూడండి, కొన్ని శ్రమలు మన జీవితంలోనికి వచ్చి స్థిరపడినట్లుగా ఉంటుంటాయి ప్రేమన వారలారా. అయ్యో, దీని నుంచి విడుదల ఎప్పుడు, ఇక ఇందులో నుంచి నాకు విడుదల కలగదు అన్నట్లుగా నీరసించిపోతుంటాం. కానీ దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఖచ్చితంగా నాకు విడుదల కలుగుతుంది అని దినదినము ఓపికను, సహనాన్ని, దీర్ఘశాంతాన్ని కలిగి ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి ప్రేమన వారలారా. పిల్లవాడికి అక్షరాలు నేర్పించేటప్పుడు మొదటగా పలకపై రెండు అక్షరాలు నేర్పించి అవి వచ్చిన తర్వాత మరొక రెండు అక్షరాలను నేర్పిస్తుంది ప్రతి టీచర్. దేవుడు కూడా శ్రమల ద్వారా కొన్ని పాఠాలను మనకు నేర్పించాలి అనుకుంటున్నాడు. అవి మనం నేర్చుకోనంత వరకు శ్రమలు కొనసాగుతుంటాయి ప్రియమైన వారలారా. దేవుడు నేర్పించడానికే శ్రమలు వచ్చినప్పుడు అవి నేర్చుకోకుండానే శ్రమలు నా జీవితంలో నుంచి వెళ్ళిపోవాలని మనం కోరుకుంటున్నాం. ఇది ఎలా సాధ్యమో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి సహనాన్ని, దీర్ఘశాంతాన్ని, మనం ఓర్పును కలిగి ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఓర్పును మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేస్తుంటామో శ్రమలలో అతి ప్రాముఖ్యమైన విషయము ఇది మనం నేర్చుకున్నట్లే ప్రేమన దేవుని పిల్లలారా. ప్రవక్తలను గురించి ఒక్కసారి మీరు ఆలోచించండి. శ్రమలు రాగానే రాత్రికి రాత్రి ఈ శ్రమలలో నుంచి మేము బయటపడాలి అన్న ఆలోచన కాదు, ఓపిక కలిగి ఉన్నారు. దేవా, తగిన కాలమందు ఈ శ్రమలలో నుంచి బయటికి నువ్వు తీసుకుని వస్తావు. తగిన సమయం వరకు ఇదిగో మాకు ఈ పాఠాన్ని నేర్పిస్తున్నావు, నీవు ఖచ్చితంగా మమ్మల్ని హెచ్చిస్తావు అని ఓపిక కలిగి ఉన్నారు ప్రేమన దేవుని పిల్లలారా. మహనీయుడైన యేసుక్రీస్తు జీవితంలో కూడా మనం చూడగలిగితే ఆయన ఓపిక కలిగి ఉన్నాడు ప్రేమన వారలారా. దయచేసి చూడండి, ఆయన శిలువ శ్రమలను గురించి మనం ధ్యానించగలిగితే తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని దయచేసి చూడండి. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు యేసుక్రీస్తు ఓర్పు కలిగి ఉన్నాడు. ఆయన శిలువ శ్రమల బాధలను గురించి, శ్రమలను గురించి ఎంత ధ్యానించినా తక్కువే కదా ప్రియమైన వారలారా. అగ్ని వంటి మహాశ్రమలు అని మన శ్రమలకు మనం సంబోధించుకుంటే యేసుక్రీస్తు జీవితంలో కలిగిన శ్రమలను ఏమని సంబోధించుకోవాలి? ఆయన సిలువలో ఆయన పడిన బాధ దేనితో మనం పోల్చగలం చెప్పండి? సిలువను సహించాలంటే ఎంత ఓపిక కలిగి ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. ఆ శ్రమలలో ఆయన ఓర్పును కలిగి ఉన్నాడు, ఓర్పును కలిగి ఉన్నాడు. ఎక్కడా తొందరపడలేదు ప్రేమన దేవుని పిల్లలారా. సిలువ మరణము పొందునంతగా తనను తాను తగ్గించుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తుకు ఇంత ఓపిక, ఇంత సహనము, ఇంత దీర్ఘశాంతము, ఇంత దీర్ఘశాంతము ఎక్కడిది అంటే శ్రమలలో ఆయన నేర్చుకున్న పాఠాలు ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి శ్రమలు రాగానే దేవుడు నేర్పించాలనుకుంటున్న పాఠం ఈ శ్రమలలో విధేయతను నేర్చుకోవాలి, ఓపికను మనం నేర్చుకోవాలి. ఆ ఓపిక కలిగి ఉంటే శ్రమలు నిన్ను బాధించవు ప్రియమైన వారలారా. అయ్యో సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడు సంవత్సరాలు అయిపోయిందని కంగారు కంగారు పడుతుంటాం. కానీ ఓపికను కలిగి ఉండు, దీర్ఘశాంతాన్ని కలిగి ఉండు, సహనాన్ని కలిగి ఉండు. నీ జీవితంలో నీ జీవితంలో ఈ శ్రమలు వెళ్ళిపోయి మరలా ఆనందము నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. అందులో ఎలాంటి అనుమానము లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. అది అనారోగ్యం కావచ్చు, అది నిరుద్యోగం కావచ్చు, అది ప్రేమ రాహిత్యము కావచ్చు, కుటుంబ కలహాలు కావచ్చు. కొద్ది కాలం ఓపిక పట్టు, సహనాన్ని కలిగి ఉండు. మరలా పరిస్థితులన్నీ మారిపోతున్నట్లుగా నీ జీవితంలో కూడా పరిస్థితులన్నీ మారిపోయి దేవుడు మరలా ఆనందాన్ని తీసుకుని రాగలిగే సమర్థుడు ప్రియమైన వారలారా. కాలాలు మారుతున్నప్పుడు నీ జీవితం కూడా మారుతుంది కదా. ఉదయ సాయంకాలను చూస్తున్నప్పుడు చీకటి వెళ్ళిపోయి పగలు వస్తుంది, పగలు వెళ్ళిపోయి చీకటి వస్తున్నప్పుడు మనిషి జీవితంలో కూడా దుఃఖము సంతోషము రెండు వెళ్ళి వస్తుంటాయి. ఇప్పుడు దుఃఖంలో ఉన్నావా? అయితే సంతోషం నీ జీవితంలోనికి తప్పనిసరి వస్తుంది ప్రేమను వారలారా. అందులో ఎలాంటి అనుమానము లేనే లేదు, విశ్వసించండి. కాబట్టి శ్రమలలో మనం నేర్చుకోవలసిన పాఠం విధేయత, సహనము, ఓర్పు. యేసుక్రీస్తు సిలువలో చూపించిన ఆ ఓర్పును మనం ఆలోచించగలిగితే మన శ్రమలలో ఆ ఓర్పును నువ్వు కలిగి ఉంటే చాలు ప్రియమైన దేవుని పిల్లలారా, మరలా నీకు అనుకూలంగా దేవుడు పరిస్థితులను మరల్చగలిగే సమర్థుడు ప్రియమైన దేవుని పిల్లలారా.
దయచేసి ఇంకా చూడండి, శ్రమలలో మనం నేర్చుకోవలసిన అతి ప్రాముఖ్యమైన విషయం ప్రియమైన వారలారా, హోషేయ గ్రంథము ఐదో అధ్యాయము పదిహేను వచనాన్ని దయచేసి చూడండి. వారు మనస్సు త్రిప్పుకొని నన్ను వెదుకు వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవుదును. తమకు దురవస్థ సంభవింపగా వారు నన్ను బహుశీఘ్రముగా వెదకుదురు. శ్రమలు మన జీవితంలో ఏమి నేర్పిస్తాయి అంటే దేవునికి దగ్గరగా ఉండటాన్ని, దేవుణ్ణి వెతకటాన్ని, దేవునితో సహవాసాన్ని కలిగి ఉండుటకు మనల్ని ప్రేరేపిస్తాయి ప్రియమైన వారలారా. దయచేసి మీరు ఆలోచించండి, మీ జీవితంలో ఎప్పుడు బలంగా ప్రార్థన చేసి ఉంటారు? సంతోషం కలిగినప్పుడా, దుఃఖం కలిగినప్పుడా? దుఃఖం కలిగినప్పుడే. ఎప్పుడు కన్నీటి ప్రార్థన చేసి ఉంటారు? ప్రభువా, ఈ సంతోషాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను అని కన్నీటి ప్రార్థన చేసి ఉన్నారా? దేవా, ఈ శ్రమలను నేను తట్టుకోలేకపోతున్నాను అని కన్నీటి ప్రార్థన చేసి ఉంటాం ప్రేమైన వారలారా. ఎప్పుడు ఉపవాస ప్రార్థనను చేసి ఉంటాం? తండ్రి, ఇంత మేలు చేసావు గనుక నేను ఉపవాసముతో నిన్ను కీర్తిస్తాను అన్న ఆలోచనలోకి వెళతావా? సమస్యకు పరిష్కారం దొరకటం లేదు, కన్నీటి ప్రార్థనతో పాటు ఉపవాసముతో కూడిన కన్నీటి ప్రార్థన చెయ్యాలి అని అప్పుడే కదా. అంటే మనకు శ్రమ కలిగినప్పుడు, మనకు దురవస్థ కలిగినప్పుడు ఏం చేస్తామంటే దేవునితో సహవాసాన్ని కలిగి ఉండటానికి ప్రయత్నం చేస్తుంటాం. దేవునికి దగ్గరవుతాం ప్రేమన దేవుని పిల్లలారా. ఆలోచించండి, భార్యాభర్తల మధ్య కూడా చక్కటి సహవాసం. అనారోగ్యం భర్తకు కలిగినప్పుడు భార్య దగ్గరగా ఉంటుంది. భార్యకు అనారోగ్యం కలిగినప్పుడు భర్త కూడా తన పనులన్నీ మానివేసుకుని సహవాసముతో ఉండటానికి ఇష్టపడతాడు. కష్టం ఉంది కనుక, అనారోగ్యంతో బాధపడుతున్నారు కనుక. మనం కూడా మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు దేవుడు మనల్ని తనతో సహవాసాన్ని కలిగి ఉండటానికి ప్రేరేపిస్తున్నాడు అని మనం గ్రహించడానికి ప్రయత్నము చేయాలి ప్రేమన దేవుని పిల్లలారా. కరోనా కష్టకాలం మనందరికీ తెలుసు. ఆ కష్టంలో దేవునికి దగ్గరగా ఉండటానికి మనం ప్రయత్నం చేసాం చూడండి. లాక్డౌన్లో ప్రార్థనలు, లాక్డౌన్లో చక్కగా బైబిల్ చదువుకోవడాలు, ఉపద్రవాలను గురించిన వార్తలు విని ఏం జరగబోతుంది, ఎంత భయంకరమైన పరిస్థితుల మధ్య మనము దేవునిలో ఉండాలి అని చక్కగా సహవాసాన్ని కలిగి ఉండటానికి మనం ప్రయత్నం చేశాం. ఆలోచించండి, కష్టంలోనే దేవునికి ఇవ్వాలి అన్న ఆలోచన కలుగుతుంది ప్రేమన దేవుని పిల్లలారా. కష్టంలోనే దేవునికి మొరపెట్టాలి అన్న ఆలోచన కలుగుతుంది. అంటే శ్రమలు నీ జీవితంలోనికి వచ్చినప్పుడు దేవుడు ఎలాంటి పాఠాన్ని మనకు నేర్పిస్తున్నాడు అంటే, నాతో సహవాసాన్ని కలిగి ఉండటానికి ఆయన మనల్ని ప్రేరేపిస్తున్నాడు అని తప్పనిసరి మనం గ్రహించాలి ప్రేమన దేవుని పిల్లలారా. మహనీయుడైన యేసు క్రీస్తుకు శిలువ శ్రమ కళ్ళ ముందు కనబడుతుంది.
ఆయన అప్పగింపబడుతున్న రాత్రి మహనీయుడైన యేసుక్రీస్తు శిష్యులతో మాట్లాడుతున్నాడు. నా కాలము సమీపమై ఉన్నది, నేను వెడలిపోవు కాలము దగ్గర పడింది. మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడు గడియ వచ్చి ఉన్నది అని సమయం దగ్గర పడుతున్నప్పుడు శ్రమలలోనికి నా జీవితం వెళుతుంది అని గ్రహించిన ఆయన గెత్సేమనే తోటలోనికి వెళ్ళి ప్రార్థనలో ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. చూసారా, శ్రమ ఒకటి తన జీవితంలోనికి రాగానే వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. గెత్సేమనే తోటలో ఆయన చేసిన ప్రార్థన ఎంత గొప్పది! ఎన్నిసార్లు ధ్యానించినా ఆయన ప్రార్థన ఎంత ఉన్నతమైనదిగా మనకు కనపడుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి చూడండి, మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనం. అంతటి యేసు వారితో కూడా గెత్సేమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, నేను వెళ్ళాలి, నా తండ్రితో సహవాసాన్ని కలిగి ఉండాలి, నా తండ్రికి నేను విన్నవించుకోవాలి, నేను మొరపెట్టుకోవాలి, ఎందుకంటే నేను బహు దుఃఖములో ఉన్నాను, బహు శ్రమలలో ఉన్నాను, వేదనలో ఉన్నాను అన్నాడు. కాబట్టి శ్రమ రాగానే దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆయనకు మొరపెట్టటం మనం మానేసి మన ఇంటికి వచ్చిన మనుషులతో, మనకు తెలిసిన వారితో అన్నీ మాట్లాడుకుంటూ బాధపడటానికి ప్రయత్నం చేస్తుంటాం. మనిషి ఏం చేయగలడు? వినగలడు. విన్న తర్వాత ఏం చేయగలడు? కొన్ని మాటలు నీతో చెప్పి నిన్ను సమాధానపరచడానికి ప్రయత్నం చేయగలడు, అంతే కదా. కానీ దేవుడు కేవలం వినగలిగిన దేవుడు కాదు, శాశ్వతంగా పరిష్కరించగలిగిన దేవుడు. ప్రేమన వారలారా, మన సమస్యను దేవుని దగ్గర తక్కువ సార్లు మొరపెడుతుంటాం, మనుషుల దగ్గర ఎక్కువ సార్లు మనం మాట్లాడుతుంటాం. ప్రేమన వారలారా, ఏమీ చేయలేని మనుషుల దగ్గర ఏడుస్తుంటాం, మనుషుల దగ్గర మాట్లాడుతుంటాం. అన్నీ చేయగలిగిన దేవుణ్ణి ఎందుకు పక్కన పెడుతున్నారు? నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని మోకరించు. రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు అని మహనీయుడైన యేసు క్రీస్తు చెప్పిన మాటను మనం మర్చిపోతుంటాం. మనుషుల దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడుతుంటాం, కానీ రహస్యమందు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని, తండ్రి నా కష్టమయ్యా, తండ్రి నా అనారోగ్యం, తండ్రి నా వేదనని ఆయన కాళ్ళ దగ్గర మన వేదనను పెట్టడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఒక్కసారి మీరు ఆలోచించండి.
ఎప్పుడైతే యేసుక్రీస్తు గెత్సేమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తున్నాడో, దేవదూత ఆయనను వచ్చి బలపరిచినట్లుగా లేఖనాలలో మనకు కనపడుతుంది. దేవుడితో సహవాసాన్ని కలిగి ఉండటం బలాన్నిస్తుంది, శక్తినిస్తుంది. ప్రేమన వారలారా, శ్రమలలో ఆయనను వెతుకుతున్నారా? లేదంటే శ్రమలలో ఆయనను విడిచిపెట్టాలి అన్న ఆలోచన మనం కలిగి ఉన్నామా? ఒక్కసారి ధ్యానించండి. శ్రమలు అనగానే రకరకాలుగా ఉన్నవి ప్రేమన వారలారా, ఒకటే అని నేను చెప్పటం లేదు. కానీ నీ జీవితంలో ఏ శ్రమ ఉన్నా, అది ఎంత కాలము నుంచి ఉన్నా, అది ఎలాంటి శ్రమ అయినా, మనుషులు ఏమీ చెయ్యలేనిదైనా, ఏమండి దేవుడు చెయ్యలేనిదంటూ ఏమైనా ఉందా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న ఆ మాటను మనం చదువుకుంటూ ఆయనను నమ్మలేని స్థితిలో ఉన్నామా? ఒక్కసారి ఆయనను వెతుకు, ఆయనతో సహవాసాన్ని కలిగి ఉండు. ఈ శ్రమ దేవునికి నువ్వు దగ్గర కావడానికి నీ జీవితంలోనికి వచ్చింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలాగో శ్రమలు వచ్చాయి కదా, నేను దేవునికి దూరం అవుతానన్న ఆలోచన కలలో కూడా నీకు రావటానికి వీలు లేదు. శ్రమ రాగానే దేవునికి మరింత దగ్గర కావటానికి మనం ప్రయత్నం చేయాలి. పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు చూసారా, తల్లిని విడిచిపెడతారా? అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే కూర్చొని మంచం దగ్గరనే కూర్చోబెడతారు ప్రేమన వారలారా. ఎందుకంటే పిల్లవాడికి ఇబ్బంది ఉంది కనుక. మనమందరము దేవుని పిల్లలము. మనమందరము దేవుని పిల్లలమైనప్పుడు దేవుణ్ణి విడిచిపెడితే ఎలా? ఆయనను పట్టుకోవాలి. ఆయన దగ్గరనే ఉండటానికి ఇష్టపడాలి. ఆయనతో సహవాసాన్ని పెంపొందించుకోవడానికి ఇష్టపడాలి. ఆయనతో అన్యోన్యమైన సహవాసాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆయనతో ఒక సమాధానపు స్థితిలోనికి మనం రావాలి ప్రేమన వారలారా. ఇవన్నీ పరిశుద్ధ గ్రంథాన్ని చూపించి నేర్పించటంతో పాటు అనుభవపూర్వకంగా మన జీవితంలో తెలుసుకోవాలని ప్రాక్టికల్గా పరిస్థితులను మన జీవితంలోను తీసుకొని వచ్చి దేవుడు ఇవన్నీ మనకు నేర్పిస్తున్నాడు. గ్రహించగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. శ్రమలలో విధేయతను నేర్చుకోవాలి. శ్రమలలో ఓపికను మనం నేర్చుకోవాలి. శ్రమలలో సహవాసాన్ని నేర్చుకోవాలి. సహవాసాన్ని మనం నేర్చుకోవాలి ప్రేమన వారలారా. దేవునితో అన్యోన్యమైన సహవాసము కలిగి ఉండటానికి ప్రేమన దేవుని పిల్లలారా, బిడ్డను కనడానికి తొమ్మిది నెలలు తల్లి ఓపిక పట్టింది కదా. శ్రమలు రాగానే వెంటనే వెళ్ళిపోవాలని కోరుకుంటున్నామే కానీ శ్రమలు కూడా కొంతకాలం ఉండటం వల్ల నేను ఈ పాఠాన్ని నేర్చుకుంటున్నాను అని ఆలోచన మనం ఎందుకు రావటం లేదు? కాబట్టి శ్రమలలో దేవుడు అనేక సంగతులు మనకు నేర్పించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. శ్రమలు మన జీవితంలోనికి వచ్చి ఏవో కొన్ని సంగతులు నేర్పిస్తాయి. వాటిని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం ప్రేమన వారలారా.
శ్రమలలో కూడా నిలబడగలిగిన స్థితి మనలోనికి వచ్చిందంటే దుష్టుడి శోధనలో కూడా అనేకమైన శోధనలో నిలబడగలిగే స్థితి మనకు కలుగుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఈ మాటలు మన హృదయములో నాటబడి ఆయన కొరకు బ్రతుకున్నట్లు మనల్ని ప్రేరేపించాలి. విన్నవి విడిచిపెట్టడానికి కాదు, మన హృదయంలో భద్రపరుచుకోవడానికి. నిజంగా ఈ ఈ క్షణం నీ జీవితంలో శ్రమలు ఉన్నాయి అంటే కొన్ని నేర్పించడానికి దేవుడు నీ జీవితంలోనికి తీసుకుని వచ్చాడు అని విధేయతను, ఓపికను, అన్యోన్యమైన సహవాసాన్ని పెంపొందించుకోవాలి అని ఈ సంగతిలో నేర్పించడానికే నా జీవితంలో ప్రస్తుతము శ్రమలున్నవని నువ్వు గ్రహించగలిగితే ఈ శ్రమలు ఎంతో కాలము ఉండవు. ఇవి నేర్చుకోగానే చీకటి వెళ్ళిపోయి వెలుగు వచ్చినట్లుగా నీ జీవితంలోనికి మరలా సంతోషము, సమాధానాన్ని దేవుడు తీసుకుని రాగలిగే సమర్థుడు. ప్రేమన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు జీవితంలో మరలా మూడవ దినమున తిరిగి లేచాడు. శ్రమలు వెళ్ళిపోయాయి, సంతోషము, పరలోకానికి ఆరోహణమై తండ్రి సింహాసనం మీద ఆయన ఉన్నాడు. చూశారా? కాబట్టి మన జీవితంలో కూడా ఆనందము, సంతోషము మరలా కలుగుతుంది అని తప్పనిసరి నిరీక్షణ కలిగి ఈ శ్రమలలో ఈ చక్కటి పాఠాలు మనం అందరము నేర్చుకోవాలని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, పరిశుద్ధమైన ఘనమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు కూడా మీరు మాతో మాట్లాడారని విశ్వసిస్తూ నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. అనేకమైన పాఠాలు ఈ శ్రమలలో మేము నేర్చుకొనగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు తండ్రి. ఇంకను విశ్వాస జీవితంలో ఉన్నతులుగా తండ్రి మమ్మల్ని తీర్చిదిద్దండి. SashwathaPrema నీ కార్యక్రమము కొరకు నాయన సహాయాన్ని, సహకారాలను, ప్రార్థనా సహాయాన్ని చేస్తానని నీ పిల్లల్ని నాయన బలపరచండి. వారి కష్టములోను, వారి నష్టములోను, దుఃఖములోను, శ్రమలలోను, కుటుంబములోను, ఆరోగ్య విషయములోను నాయన నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఇంకను అనేకులను నాయన తండ్రి లేవనెత్తండి, బలపరచండి. అనేక సమస్యలతో ఉంటున్న నీ పిల్లల్ని నాయన నీ పాదాల చెంతకు తీసుకుని వస్తున్నా. కుటుంబ కలహాలతో ఉంటున్న నీ పిల్లలకు సమాధానాన్ని అనుగ్రహించండి. నిరుద్యోగంతో బాధపడుతున్న నీ పిల్లలకు ఆశను కలిగించండి. అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలకు నాయన స్వస్థతను అనుగ్రహించండి. మానసికమైన వేదనలో బాధపడుతున్న నీ పిల్లలకు నాయన స్వాంతన కలిగించండి. నీ వాక్యపు ఆదరణను ఇవ్వమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. ఇంకా అనేక సంగతులు ఈ కార్యక్రమం ద్వారా మేము నేర్చుకొనున్నట్లు మమ్మల్ని బలపరచమని మిమ్మల్ని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ ఈరోజు నీ సహాయానికై నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఎప్పుడునూ ఎల్లప్పుడూ సదాకాలము కూడి వచ్చిన మనందరికీ తోడై ఉండును కాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, దరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.